bhramha muhurtham లో నిద్ర లేవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసా? లైఫ్లో సక్సెస్ అయిన వారిని గమనిస్తే వారిలో చాలామంది ప్రతిరోజు తెల్లవారుజామున లేస్తారు. అంటే బ్రహ్మముహూర్తమైన 3 నుంచి 5 గంటల మధ్య నిద్ర లేస్తూ ఉంటారు. ఈ శుభ సమయంలో నిద్ర లేచిన వారికి ఎన్నో లాభాలు ఉన్నాయని పండితులు, డాక్టర్లు కూడా చెబుతుంటారు. ఎందుకంటే ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల ఎంతో ఉత్సాహంగా, చురుగ్గా ఉండే అవకాశం ఉంటుందని పలు అధ్యయనాలు సైతం చెబుతున్నాయి. హిందూ sanathanadharmam ప్రకారం పురాణాల్లోనూ బ్రహ్మముహూర్తంలోనే నిద్ర లేవాలనే నియమం ఉంది. ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. అలాగే ధ్యానం చేయడం వల్ల బాడీ, బ్రెయిన్ రెండు చురుగ్గా ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో సంబంధాలన్నీ బలపడే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, ఈ సమయంలో దేవుని ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ టైంలో ప్రతిరోజు ఆరాధించడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ప్రతి విషయాన్ని భిన్నంగా, క్రియేటివ్గా చూస్తారు. ఈ సమయంలో ప్రారంభించే పనులు భావోద్వేగాలను ఖచ్చితంగా బ్యాలెన్స్ చేస్తాయి. ఈ సమయంలో చేసే వ్యాయామం వల్ల మీ లైఫ్ టైం పెరుగుతుంది. అంతేకాదు, మీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం ఈ సమయంలో బాడీ detoxification చాలా చురుగ్గా ఉంటాయి. ఈ టైంలో బాడీలోని మలినాలు, వ్యర్థాలు త్వరగా బయటకు వెళ్ళిపోతాయి. జీర్ణక్రియ మెరుగ్గా పనిచేస్తుంది. అలాగే ఉదయాన్నే గోరువెచ్చని నీరు త్రాగడం వల్ల డిటాక్సిఫై అవుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ చాలా ధైర్యంగా సానుకూల ఆలోచనల ధోరణితో పరిష్కార మార్గాలను కనుగొంటారు. అలాగే yoga, సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఇంకా చాలా మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే please channel like and subscribe చేసుకోండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.